నేను వెళ్ళొస్తానండి.
చీకటి పడిపోయింది, కొంచెం జాగ్రత్తగా వెళ్ళమ్మా.
అలాగేనండి. మీరెవరు? ఏమిటిది?
ఆపండి, ఆపండి,
ఆపండి, కారు ఆపండి. అరే బాబు, నువ్వా? ఇక్కడున్నావేంటి?
మమ్మీ ఎవరో లాకెళ్తున్నారు.
స్వప్న, త్రివేణి, బాధపడకు స్వప్న. స్వప్న, ఏడవకు స్వప్న.
ఏమిటి, ఏం జరిగింది? వీళ్ళంతా ఎవరు?
ఏమండి, నేను బాబు వస్తుంటే కొందరు రౌడీలు నన్ను పట్టుకొని అల్లరి చేయబోయారండి. సమయానికి త్రివేణి గారు ఈవిడ భర్త అడ్డుపడి నన్ను రక్షించారు.
అయ్యో, ఎంత ఘోరం జరిగిపోయింది. నా కంటికి ఇంటికి వెలుగైన నీకు ఎంత ప్రమాదం తప్పింది. నీకేదైనా జరుగుంటే నా గుండె బద్దలయ్యేది, నా బ్రతుకు చీకటయ్యేది స్వప్న, చీకటయ్యేది.
భగవంతుడి దయ వల్ల గండం తప్పింది. పద స్వప్న, బట్టలు మార్చుకుందిగానే.
సార్, నా స్వప్నను కాపాడి నాకెంతో మేలు చేశారు. మీ రుణం ఈ జన్మలో మర్చిపోలేను. అన్నట్టు నా పేరు గిరి.
గిరిగారు, ఆమెకు ప్రమాదం జరగకపోవడానికి కారణం ఆమెపై మీకున్న ప్రేమేనండి. అసలు మీ బాబు పిలవడం వల్లే మాకు విషయం తెలిసి అక్కడికి వెళ్ళాం.
అంటే మా బంగారు బాబు వాళ్ళమ్మని దక్కించుకున్నాడన్నమాట. మా బాబాయ్, మా బాబాయ్.
చూడండి, మాకు ఆలస్యం అవుతుంది, మేము వెళ్తాం.
అదేమిటి సార్, ఇంత సహాయం చేసిన మీరు కనీసం కాఫీ అయినా తీసుకోకుండా?
పర్వాలేదండి, ఇంకోసారి వస్తాం.
ఏమండి, మీ శ్రీవారు వెళ్ళిపోదాం అంటున్నారు. కాసేపుండి మా అతిథి మర్యాదలు స్వీకరిస్తే మాకెంతో ఆనందంగా ఉంటుంది.
దానికే ఉందండి, స్నేహితులం అయ్యాగా ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు.
తప్పకుండా మీ వారితో కలిసి త్వరలో రావాలి.
తప్పకుండా వస్తాం.
అలాగే, నమస్కారం అండి. మంచిది.
వస్తామండి.
Tata aunty, tata uncle. Mummy, daddy ఎప్పుడు లేని నన్ను ఎంచక్కా ఎత్తుకున్నాడే.
ఓరి పుస్సింది బూట్స్, ఇంకా నిన్ను ఎత్తుకునే ఉన్నానా? దరిద్రం దిగ. ఏ అసావేరి రాగం, వాళ్ళందరి ముందు ఇంటికి దీపం కంటికి దీపం అంటూ ఏదో వాగాను కదా అని మురిసిపోతున్నావేమో. అర్జెంటుగా వంటగానికి పోయావనుకో, నీ పని వాతాపి గణపతే. వెళ్ళా.
ఏంటి కంపు? హాయ్ చీపురు సుందరి,
బాబు గారు, మీరు భలే తీస్తారండి.
భలేగా తీస్తారు. ఏంటి తీతేది?
అదేనండి, ఇందులోంచి ఫోటోలు భలే తీస్తారండి.
మరేంటనుకున్నావు? నేనేమన్నా ఆషామాషి మగాణ్ణి అనుకున్నావా? చిన్న అట్టపెట్లాంటి దీంట్లోంచి పెద్ద ఫోటోల్ని బయటికి లాగుతా.
సరే బాబు, దీంట్లోంచి ఫోటోలు ఎట్టా వస్తాయి బాబు?
దానికి చాలా విషయం ఉంది. డార్క్ రూమ్ లోకి పద, పద్ధతి ఏమిటో చెప్తాను. రా. ఈ యాసిడ్ లో నెగిటివ్ని కడుగుతాం. నెగిటివ్ నల్లగా ఉంటుంది కదా, ఇందులో వేగానే తెల్లగా అయిపోతుంది. దాన్ని పట్టుకొచ్చి ఈ మిషన్ దగ్గర ప్రింట్లేస్తాం. రా రా, ఆ మూలకు పద పద.
ఏంటిది నన్ను అట్టుకున్నారేంటి? వదలండి బాబు, వదలండి.
నా మాట విను
దిక్కుమాలినోడా.
సుబ్బు, నేను చెప్పేది వినిపించుకో సుబ్బు.
చేసి ఎంత అల్లరి చేస్తాడనుకోలేదు.
ఏంట్రా అలా అరిచావు?
గురు, ఏమిటి అలా అయిపోయారు?
ఎలా ఉన్నాను? బాగానే ఉన్నా కదా.
ఒకసారి అద్దం చూసుకోండి.
అద్దంలోనా?
వేణి, నా కోట్ల పట్రా.
ఏమిటి ప్రతిరోజు బతిమాలు లేపు సాగనంపితే కాని కదల్ని దొరగారు హడావిడిగా తయారై బయలుదేరుతున్నారు?
ఆఫీస్ పని కాకుండా గౌరవ అతిథిగా డ్యూటీ పడిందో, అందుకని కాస్త అర్జెంటుగా వెళ్ళాలి.
ఏమిటండి ఆ డ్యూటీ?
ఏముంది, లిటిల్ ఏంజల్ కాన్వెంట్లో ఈరోజు పిల్లలకి అడ్మిషన్ ఉందట. ఇంటర్వ్యూ సెలక్షన్లో నలుగురు పెద్దలతో పాటు నన్ను కూడా రమ్మని ఆ స్కూల్ మేనేజ్మెంట్ పట్టుపట్టారు. రానంటే బాగుండదని సరే అన్నాను. అరే అప్పుడే టైం 9 అయిపోయింది, నేను బయలుదేరుతాను.
సాయంకాలం పెందలాడి ఇంటికి రండి,
ఏంటి ఆ స్పెషల్?
వచ్చే చెప్తాను.
అయితే అసలు వెళ్ళను.
ఇదివరకు మీ అబ్బాయి ఎక్కడ చదివాడండి?
హైదరాబాద్ కాన్వెంట్లోనండి.
సర్టిఫికెట్స్ తీసుకొచ్చారా?
ఎస్ సార్, ఇవిగో.
నీ పేరేంటి బాబు?
నా పేరు స్కూల్లోనేమో రవ్వండి, ఇంట్లోనేమో పండండి.
ఇక మీరు వెళ్ళొచ్చు సార్, ఇంటిమేషన్ కార్డు పంపిస్తాం.
నెక్స్ట్ రండి మేడం, కూర్చోండి.
రా మమ్మీ కూర్చో. అరే మమ్మీ, అంకుల్ ఇక్కడే ఉన్నారు.
ఎవరు బాబు?
అదే మమ్మీ, మొన్న మంచికి ఆంటీతో వచ్చారే ఆ అంకుల్.
బాబు వయసు ఎంత మేడం?
5 ఏళ్ళు నిండే సార్, సర్టిఫికెట్స్లో ఉన్నాయి.
ఏం బాబు, ఏబిసిడీలు వచ్చా?
ఓ వచ్చు సార్, చెప్పంటారా? A for apple, B for biscuit.
చాలు.
మేడం మీ పేరు?
స్వప్న.
బాబు ఫాదర్ పేరు?
శ్రీధర్.
రే చెప్పరా, చెప్పు, చెప్పరా.
వద్దు మమ్మీ, నన్ను కొట్టండి మమ్మీ, మమ్మీ కొట్టండి మమ్మీ, మమ్మీ
ఏరా, నువ్వు కూడా నా మాట వినకుండా అల్లరి చేసి నన్ను నేర్పిద్దామని చూస్తున్నావా? కూర్చొని చదువుకోవాలంటే గిల్లి కజ్జాలు పెట్టుకుంటావా?
నిజం మమ్మీ.
చెప్పరా, చెప్పు.
అంకుల్ అంకుల్ మమ్మీని కొట్టదని చెప్పు అంకుల్. పక్కిన పిల్లలు కూడా నన్నే కొట్టారు, మమ్మీ కూడా నన్నే కొడుతుంది.
ఎవరు బాబు వచ్చింది?
అంకుల్ మమ్మీ, ఆ రోజు ఆంటీతో మా ఇంటికి వచ్చారే ఆ అంకుల్.
మీరా, రండి బాబు, నువ్వు వెళ్ళి చదువుకో. ఏమిటిలా వచ్చారు? త్రివేణిని తీసుకురాలేదా?
నేనొచ్చింది నిన్ను కొన్ని నిజాలు అడగడానికి స్వప్న.
మీరు మీరు
నువ్వెవరనుకుంటున్నావో ఆ మనిషినే స్వప్న.
శ్రీధర్,
అవును, ఒకప్పుడు నీ చేత ప్రేమించబడి నీ మెళ్ళో తాళి కట్టిన శ్రీధర్ని, ఆ పైన నీ చేత ద్వేషించబడి విడాకులతో విడిపోయిన శ్రీధర్ని, ప్రస్తుతం త్రివేణి భర్తనే.
మీరు మీరు త్రివేణి భర్త. ఆమె చాలా అదృష్టవంతురాలని నేను ఊహించాను. ఆ ఊహ నిజమైందని ఇప్పుడు అర్థం చేసుకున్నాను.
స్వప్న, బాబు కన్న తండ్రి ఎవరు?
ఎందుకని ఇప్పుడు ఎందుకు ఆ ప్రశ్న అడుగుతున్నారు?
ఇంటర్వ్యూలో శ్రీధరని పేరు చెప్పావు కనుక. చెప్పు స్వప్న, నీ మెళ్ళో మూడు ముళ్ళు వేసి ప్రస్తుతం నీ భర్తైన గిరి పేరు కాకుండా శ్రీధరని ఎందుకు చెప్పావు?
ఇప్పుడు నాకు భర్త గిరి అయినప్పటికీ బాబుకు మాత్రం తండ్రి మీరేనండి, మీరే.
స్వప్న,
అవునండి, మిమ్మల్ని దూరం చేసుకుని గతాన్ని చెరిపేసుకుని దౌర్భాగ్యురాల్లా బ్రతుకుతున్న నాకు ఒకప్పటి మధుర స్వప్నం లాంటి మన కలయికకి గుర్తు బాబండి. అందుకే తప్పనిసరైనప్పుడు మీరే వాడి తండ్రిని ఆ ఇంటర్వ్యూలో చెప్పాను.
స్వప్న, బాబు నీ కడుపున పడ్డాడని తెలిసి గిరిని పెళ్లి చేసుకున్నావా? ఐశ్వర్యాలతో తొలతోగే నువ్వు ఇలా అభాగ్యురాల్లా ఎందుకు మారిపోయావు? నీ చూపు ఎలా పోయింది? మీ నాన్నగారు ఎలా పోయారు? అసలు ఏం జరిగింది స్వప్న?
చూపున్న రోజుల్లో మంచికి చెడుకి తేడా చూడలేకపోయాను. అందుకే ఆ దేవుడు నా చూపును పోగొట్టాడండి. మీతో గొడవపడి తొందరపాటుతో విడాకులు తీసుకుని విడిపోయాను. ఆ తర్వాత నా బ్రతుకు చాలా విచిత్రమైన మలుపులు తిరిగింది. మనం విడిపోయిన కొన్ని నెలలకే తెలిసింది నేను గర్భవతినని.
ఏమిటండి మీరు అనేది?
అవునండి, శ్రీధర్ 3 రోజుల కిందట రాజీనామా చేసి వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడో ఏమిటో ఎవరికీ తెలియదు.
మీరు లేరని తెలియడంతో నా బ్రతుకి ఏ దారి చూపలేనందుకు నాన్నగారు తనలో తాను ఎంతగానో కుమిలిపోయారు. అలా నిశ్శబ్దంగా మారిపోయిన మా కుటుంబంలోకి తుఫాన్లా వచ్చి పడ్డాడు మా దూరపు చుట్టం గిరి.
అంకుల్, అంకుల్, ఏమిటి ఏమిటి ఘోరం? వినగానే నమ్మలేకపోయాను, నమ్మగానే ఉండలేకపోయాను. బొంబాయిలో ఎన్ని అర్జెంటు పనులున్నా మీకోసం వచ్చేసాను అంకుల్.
ఏం చేస్తాంరా, ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది.
బాధపడక అంకుల్, ఆ భగవంతుడు టెస్టులు పెట్టినప్పుడు మనం ధైర్యంగా నిలబడాలే తప్ప వర్రీ అయిపోకూడదు. పాపం స్వప్న. అవును, స్వప్నేది? స్వప్న, I'm sorry స్వప్న. అమాయకమైన అందమైన నీలాంటి ఆడపిల్లకి ఇంత కష్టం తెచ్చిపెట్టినందుకు ఆ దేవుడి పేరు చెప్తేనే నాకు ఒళ్ళు మండిపోతుంది అనుకో. అసలు నీలాంటి మనిషికి ఆ రాస్కెల్గాడు విడాకులు ఎలా ఇవ్వగలిగాడు?
జరిగిపోయిన దానికి మరొకరిని నిందించడం అనవసరం గిరి.
నిజమేననుకో, కాకపోతే ఆ మనిషి తాలూకు బిడ్డ నువ్వు మోస్తున్నప్పుడు వాడిని తిట్టకుండా ఎలా ఉండగలను స్వప్న? అంకుల్, పువ్వు లాంటి స్వప్న జీవితం వాడు వదిలేయటం వల్ల అన్యాయంగా వాడిపోవటం చాలా దారుణం అంకుల్.
నిజమే గిరి, కానీ ఏం చేయగలం? భర్తను వదిలేసిన ఆడపిల్లని ఎవరైనా పెళ్లి చేసుకోవచ్చు, కానీ ఆ వదిలేసిన వాడి బిడ్డకి తల్లి కాబోతుందనే మనిషిని ఎవరు చేసుకుంటారు?
అదే మాట అంకుల్, లోకంలో మంచివాళ్లే కరువయ్యారా? స్వప్న పరిస్థితిని అర్థం చేసుకోగలిగిన మనసున్న ఏ మనిషి అయినా తన్ని పెళ్లి చేసుకు తీరుతాడు. అంతెందుకు, స్వప్న ఊవనాలే కానీ సంతోషంగా నేను పెళ్లి చేసుకుంటాను.
గిరి, ఏమిటి నువ్వు మాట్లాడేది?
నా మనసులో మాట చెప్తున్నాను అంకుల్. స్వప్న లాంటి మహోన్నతమైన ఆడదాన్ని పెళ్లి చేసుకోగలగటం నిజంగా నా అదృష్టం. నీకు తనకు ఏ అభ్యంతరం లేకపోతే ఈ క్షణంలో తన మెడలో తాళి కట్టడానికి నేను సిద్ధం అంకుల్. బాగా ఆలోచించండి.
నా సుఖాన్ని ఆశించే మా నాన్నగారు గిరిని పెళ్లి చేసుకోవాలని ఎంతో బలవంతం చేశారు. ఇష్టం లేదని చెప్పి నేను చిట్ట చివరికి ఆయన ఆనందం కోసం సరే అన్నాను. మా ఇద్దరికీ పెళ్లి జరిగింది.
Yes, Raghupathi speaking. What manager గారు, ఏమిటి మీరు చెప్పేది? సరుకుతో వచ్చిన షిప్ మునిగిపోయిందా? మొత్తం మొత్తం కోట్ల రూపాయలు నష్టమా? నో, అలా జరగటానికి వీల్లేదు, అలా జరగటానికి వీల్లేదు.
ఆ దురదృష్టపు రోజున వ్యాపారంలో మొత్తం నష్టపోయిన నాన్నగారు ప్రాణం వదిలేరు. మెట్ల మీద నుండి పడిపోయిన నాకు చూపు పోయి కళ్ళ ముందు చీకటే మిగిలింది. ఆస్తంతా పోయిన మేము ఉన్న బాకీలకి ఇంటిని కూడా అమ్మేసి ఇక అక్కడ బ్రతకలేక ఆ ఇంటిని ఆ ఊరిని వదిలొచ్చేసాం. ఆ విధంగా ఇక్కడికి చేరుకున్న నేను బాబు కోసం బ్రతుకుతున్నాను. బ్రతకడం కోసం ఉద్యోగం చేస్తున్నాను. వెలుగును పోగొట్టుకున్న నేను ఇలా చీకట్లో బ్రతుకుతున్నాను.
స్వప్న, నీ కథ వింటుంటే భగవంతుడు నిజంగా బండ్రాయని అనిపిస్తున్నాడు. సరదాగా సందడిగా సాగిపోయే నీ బ్రతుకులో ఇన్ని తుఫాన్లు సృష్టించిన.
వద్దండి, నాకు అన్యాయం చేసింది భగవంతుడు కాడు, మనుషులు కారు. ఆడదానికి ఉండవలసిన అణుకువ ఓర్పు లేని నేను అహంకారంతోనూ అతిశయంతోనూ చేసిన తప్పే నా బ్రతుకుని ఇలా మార్చింది.
ఏమండి, దయచేసి ఈ విషయాన్ని త్రివేణికి తెలియకుండా చూడాలి. మన ఈ సంబంధం మా స్నేహ బంధానికి అడ్డు రాకూడదు.
మమ్మీ, పాఠాలు చదివేస్తాను మమ్మీ, పార్క్కి తీసుకెళ్ళి మమ్మీ, తీసుకెళ్ళి మమ్మీ.
పార్క్కి వెళ్తావు బాబు? నే తీసుకెళ్తాను, నే తీసుకెళ్తాను బాబు. స్వప్న, నీకు అభ్యంతరం లేకపోతే బాబు నాతో పార్కుకు తీసుకెళ్తాను.
నన్ను అడగకుండానే బాబుని తీసుకెళ్లే అధికారం మీకుందండి.
కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అడిగి తీసుకెళ్ళటం నా బాధ్యత స్వప్న. చీకటి పడేలోగా తీసుకొస్తాను.
అలాగేనండి.
బాబు, పద వెళ్దాం.